మా గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం పేదలకు ఓ వరమని కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మండల యువజన కాంగ్రెస్ నాయకులు ప్రవీణ్ వీర్ అన్నారు. బుధవారం నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని న్యావనంది గ్రామంలో మీడియాతో మండల యువజన కాంగ్రెస్ నాయకులు ప్రవీణ్ వీర్ మాట్లాడుతూ, న్యావనంది గ్రామంలో మొత్తం 28 మంజూరు అవ్వగా సుమారు 20 మార్కెట్ చేసి నిర్మాణం పనులు ప్రారంభించడం జరిగింది. పేదలకు ఇందిరమ్మ పథకం ద్వారా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి 5 లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణం చేయించడం సంతోషమని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డికి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. గ్రామంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. సర్పంచ్ ఎలక్షన్లో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడం జరుగుతుంది అని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ, మా పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరై కట్టుకోవడం సంతోషంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డికి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే రేకులపల్లి భూపతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. మా గ్రామ నాయకులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సాగర్, తేజ, రాధ, జమున, జనార్దన్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
అన్ని గుంతలు తీస్తారు, గుంతలు తీసి లబ్ధిదారులు. కొన్ని వర్షాల వల్ల ఆగిపోయిన పనులు మళ్ళీ వర్షాలు తగ్గగానే మొత్తం స్పీడ్గా నడుస్తాయి వర్కులు. నా పేరు ప్రవీణ్ వీరు, సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ యువజన శాఖ అధ్యక్షుడిగా ఇందిరమ్మ కమిటీలను వేగవంతం చేస్తూ పనులు వేగవంతం చేయడం జరిగింది. కాకపోతే వర్షాభావ సిచ్యువేషన్ల వల్ల పనులు కొంచెం నెమ్మదిగా సాగుతున్నాయి. అయినా కానీ పర్వాలేదు, ఖచ్చితంగా అన్ని పనులు కరెక్ట్ సమయంలో పూర్తి చేస్తామని. 8 ఇండ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. 28 ప్రొసీడింగ్లు వచ్చినాయి. ఇవి రావడానికి కృషి చేసిన మన రేవంత్ రెడ్డి గారికి, rural MLA, Nizamabad rural MLA doctor Bhupathi Reddy గారికి, యువజన కాంగ్రెస్ నాయకులు నరేష్ గారికి, మండల కాంగ్రెస్ కమిటీకి అందరికీ మా విలేజ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ జెండాను మండల స్థాయిలో, విలేజ్ స్థాయిలో ఎగరవేయడానికి ప్రయత్నిస్తాము. మన డాక్టర్ సార్ భూపతి రెడ్డి సార్ ఆధ్వర్యంలో పనిచేయడానికి మేము సిద్ధంగా, ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాము. ఈ 28 ప్రొసీడింగ్లు రావడానికి మన గ్రామ శాఖ సీనియర్ నాయకులు, యువజన నాయకులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మన వీడీసీ నాయకులు అందరూ చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ మన విలేజ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.